అధికార పార్టీ నేతలే నిర్వహిస్తూ వచ్చిన నకిలీ మద్యం రాకెట్ అనేది బయటపడిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పూర్తిగా డిఫెన్స్లో పడిపోయింది. ఈ క్రమంలో సరే రాజకీయ ఎత్తుగడలు ఉంటాయి కదా, దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూడా ఏమైనా రాసే ప్రయత్నం అని చెప్పి తెలుగుదేశం పార్టీ వైపు నుంచి వాళ్ళ మీడియా వైపు నుంచి కొన్ని కనిపిస్తూ ఉన్నాయి. అండ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుండి ప్రభుత్వం మీద ఈ నకిలీ మద్యానికి సంబంధించి తీవ్ర విమర్శలు కొనసాగుతూనే ఉన్నాయి. అయితే మనం గమనిస్తే కూటమి ప్రభుత్వంలో భాగస్వాములుగా ఉన్న జనసేన, బీజేపీ ఇది మనకు సంబంధం లేని అంశము అన్నట్లు వాళ్ళు ఎలాంటి అభిప్రాయాలు వ్యక్తం చేయకుండా సైలెంట్గా ఉంటూ వస్తూ ఉన్నారు. ప్రభుత్వంలో ఉండి సైలెంట్గా ఉంటాము అని అంటే యాక్చువల్గా అది కుదరదు కదా. నకిలీ మద్యం ఉందా లేదా, పొలిటికల్గా మీ కమెంట్ ఏంటి, ప్రభుత్వ పరంగా మీ కమెంట్ ఏంటి, పొలిటికల్గా మీ కమెంట్ ఏంటి, వాళ్ళ స్టాండ్ ఏంటో తెలియాలి కదా. అయితే తాజాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పోతిన మహేష్ గారు పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం పెట్టి ఈ నకిలీ మద్యం గురించి మాట్లాడుతూ ఇందులో ఉప ముఖ్యమంత్రిగా ఉన్న జనసేన అధ్యక్షుడికి కూడా భాగస్వామ్యం ఉంది అని, అందుకే ఆయన సైలెంట్గా ఉన్నారు అని, నకిలీ మద్యంలో డిప్యూటీ చీఫ్ మినిస్టర్కి వాటా ఉంది, భాగస్వామ్యం ఉంది, అందుకే ఆయన సైలెంట్గా ఉన్నారు అంటూ డైరెక్ట్ విమర్శలకు దిగారు వైసీపీ నేత పోతిన మహేష్ గారు. అంటే ఇప్పుడు జనసేన పార్టీ లేదా దాని అధ్యక్షుడు ఖచ్చితంగా స్పందించాల్సిన పరిస్థితి, యాక్చువల్గా స్పందించాలి, దీని మీద వాళ్ళ అభిప్రాయం ఏంటో చెప్పాలి కూడా. ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా, తనకు వాటా ఉంది కాబట్టి, భాగస్వామ్యం ఉంది కాబట్టి స్పందించట్లేదు అని డైరెక్ట్ విమర్శకు దిగింది వైసీపీ. మరి ఆయన ఏమైనా స్పందిస్తారేమో చూడాలి. అండ్ అదే సమయంలోనే చంద్రబాబు నాయుడు గారి క్యూఆర్ కోడ్ తీసుకుని రావడం, జగన్ గారి హయాంలో ఉన్న క్యూఆర్ కోడ్ చంద్రబాబు సార్ ముఖ్యమంత్రి అయిన తర్వాత రద్దు చేశారు. నకిలీ మద్యం ఇప్పుడు చుట్టుకునేసరికి మళ్ళీ క్యూఆర్ కోడ్ తీసుకొస్తున్నామని చెప్పి చెప్పారు. అయితే ఇక్కడ వైసీపీ ఏమంటుందంటే ప్రభుత్వ హయాంలో ఇంతకుముందు మద్యం షాపులు ఉండే కాబట్టి క్యూఆర్ కోడ్ విధానం వర్కౌట్ అయింది, ఎక్కడ నకిలీ అనే మాట వినిపించలే. ఇప్పుడు ప్రైవేట్ వాళ్ళ సిండికేట్ వాళ్ళ చేతిలో ఉన్నాయి మద్యం షాపులు, ప్రతి మద్యం షాపు దగ్గర సిట్టింగ్ రూములు ఉన్నాయి.
మరి ఇప్పుడు క్యూఆర్ కోడ్ అని ప్రభుత్వం తీసుకొస్తే అది ఒక కంటి తుడుపు చర్య మాత్రమే. ప్రైవేట్ మద్యం షాపులలో క్యూఆర్ కోడ్ పెట్టకపోతే ప్రభుత్వం ఏం చేస్తుంది? బెల్ట్ షాపుల విషయంలో ప్రభుత్వం ఏం చేస్తుంది? ప్రతి వైన్ షాపు దగ్గర కూడా సిట్టింగ్ రూమ్లు అలో చేశారు కదా. ఈ సిట్టింగ్ రూములు, బెల్ట్ షాపులు విచ్చలవిడిగా అలో చేసిండేదే నకిలీ మద్యం కోసము అంటుంది వైసీపీ. అందుకనే మా లిక్కర్ షాపుల దగ్గర సిట్టింగ్ రూములు పెడితే బాటిల్ ఓపెన్ చేసి మందు పోస్తారు కదా. అటువంటిప్పుడు కల్తీ ఏంటి, అదే నకిలీ ఏంటి, ఒరిజినల్ ఏంటి ఎలా తెలుస్తుంది? నకిలీ మద్యాన్ని జనాల పొట్టల్లో పోసేయాలనే లిక్కర్ షాపుల దగ్గర కూడా సిట్టింగ్ రూమ్లో ఓపెన్ చేశారు, ప్రభుత్వం అలో చేసింది. విచ్చలవిడి బెల్ట్ షాపులు కూడా వీళ్ళు నకిలీ మద్యాన్ని అమ్ముకోవడం కోసమే అలో చేశారు అని వైసీపీ తీవ్ర స్థాయిలో విమర్శలకు దిగింది పాలకపక్షం మీద. ప్రభుత్వ పెద్దల కనుసన్నలోనే ఇదంతా జరిగింది కాబట్టి దీన్ని చల్లబరిచే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ప్రభుత్వ పెద్దలు అని చాలా ఘాటైన విమర్శలు చేశారు వైసీపీ నేతలు. మరి ఇప్పుడు పోతిన మహేష్ గారు అయితే డైరెక్ట్గా జనసేన అధ్యక్షుడికి వాటా ఉంది అంటున్నారు. మరి తన స్పందన ఎలా ఉంటుందో చూడాలి.